మారుమూల ప్రాంతంలో జన్మించింది. అవమానాలు లెక్క చేయకుండా ఆటల్లోకి అడుగుపెట్టింది. రన్నింగ్లో రాటుదేలి పారా ఒలింపిక్స్లో భారత్కు కాంస్య పతకం సాధించి పెట్టింది. తనకెదురైన అవహేళనలు, అవమానాలకు అర్జున అవార్డుతో సమాధానం చెప్పింది. మరి తనెవరో ఇప్పటికే మీకు అర్థమై ఉండొచ్చు. అదేనండి పరిచయం అక్కర్లేని క్రీడామాణిక్యం దీప్తి జివాంజీ. తన క్రీడా ప్రయాణంలో ఆమె ఎదుర్కొన్న సవాళ్లు ఏంటి, వాటిని ఎలా అధిగమించింది అనే విషయాలను అర్జున అవార్డుకు ఎంపికైన దీప్తి జివాంజీ మాటల్లోనే విందాం.
మనిషి అనుకుంటే సాధించలేనిదంటూ ఏది లేదు. అందుకు కావాల్సింది కేవలం పట్టుదల, నిరంతర శ్రమ మాత్రమే. ఈ రెండు పదాలకు ప్రతిబింబంగా నిలిచి అర్జున అవార్డుకి ఎంపికైంది దీప్తి జివాంజీ. ప్రస్తుతం అథ్లెట్ దీప్తి జివాంజీ మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. కంగ్రాచులేషన్స్ దీప్తి గారు, మీరు అర్జున అవార్డుకి ఎంపిక అవ్వడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Thank you. నేను అర్జున అవార్డు ఎంపిక అవడం వల్ల నాకు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు ఇటువైపు అథ్లెట్ అంటే రన్నింగ్ వైపు ఎప్పుడు అడుగులేశారు?
కుటుంబంలో అంటే అమ్మ, నాన్న, నేను, చెల్లి ఉంటాము. సో అమ్మ కూలి పనులు చేస్తూ ఉంటుంది, నాన్న పైపుల కంపెనీలో పని చేస్తుంటారు, ఆ చెల్లి స్కూల్కి వెళ్ళి చదువుకుంటుంది. సో నేను స్పోర్ట్స్ ఫీల్డ్లోకి వచ్చాను. సో నేను స్పోర్ట్స్ 4th క్లాస్లో స్టార్ట్ చేశాను.
మీ నేటివ్ చిన్న మారుమూల గ్రామం, అక్కడ నుంచి ఈ స్థాయి వరకు రావడానికి ఈ ప్రయాణం అంతా ఎట్లా సాగింది?
స్కూల్లో చదువుకునేటప్పుడు ఆగస్ట్ 15కి జనవరి 26కి స్కూల్లో గేమ్స్ పెట్టినప్పుడు రన్నింగ్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. సో అప్పుడు నన్ను school PT sir Venkateswara sir గుర్తించారు. సో ఆ స్కూల్ లెవెల్లోనే నేను నేషనల్స్ వరకు వెళ్ళాను. ఖమ్మంలో స్టేట్మెంట్ జరిగినప్పుడు అక్కడ పార్టిసిపేట్ చేసినప్పుడు నన్ను రమేష్ సార్ చూశారు. చూసి ఇట్లా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలోకి తీసుకున్నారు. సో అక్కడి నుంచి ఇప్పటి వరకు నన్ను సారే చూసుకుంటున్నారు.
చాలా పేదరికం అనుభవించారు, పేద కుటుంబం నుంచి వచ్చారు. కొన్నిసార్లు మీరు ట్రాక్ పై రన్నింగ్ చేస్తుంటే కనీసం షూస్ లేకుండా కూడా రన్నింగ్ చేసినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి ఇప్పుడు ప్రపంచ స్థాయిలో పారా ఒలింపిక్స్లో ఒక కాంస్య పతకం గెలుచుకోవడం, ఈ ప్రయాణం అంతా ఎట్లా సాగింది?
అంటే నన్ను చిన్నప్పుడు చాలామంది హేళన చేసేవారు. సో అవన్నీ మా పేరెంట్స్ ప్రోత్సాహం వల్ల నేను అవన్నీ ఏం పట్టించుకోలేదు. సో స్పోర్ట్స్ ఫీల్డ్లోకి వచ్చినాక ఏంటంటే నేను నేషనల్ లెవెల్కి వెళ్ళినప్పుడు అప్పుడు స్కూల్లో మాకు స్పాన్సర్ ఉండే, school head Rammohan Rao sir. So సారే నాకు అప్పుడు షూస్ ఇప్పించారు. సో దాని తర్వాత షూ వేసుకొని పరిగెత్తడం నాకు అలవాటు అయిపోయింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ స్పాన్సర్స్ వచ్చారు. సో దాని తర్వాత స్పాన్సర్స్ ఇప్పించిన వాటి షూ కానీ స్పైక్ కానీ వాటి వల్ల నేను ఇప్పుడు ట్రైనింగ్ బాగా చేశాను. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా నేను పార్టిసిపేట్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా నేను మెడల్స్ సాధించాను. సో పారా ఒలింపిక్స్లో కూడా నేను బ్రాంజ్ మెడల్, మన దేశానికి బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చాను.
మెడల్స్ సాధించిన వాటిలో మీరు 2022లో ప్రారంభమైంది మీ మెడల్స్ తీసుకురావడం, ఏషియన్ గేమ్స్తో స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎటువంటి ఏమేమి మెడల్స్ సాధించారు? ఆ ప్రయాణం అంతా ఎట్లా సాగింది? ఆ టైంలో మీరు ఎదుర్కొన్నటువంటి స్ట్రగుల్స్ ఉంటాయి కదా, ఇబ్బందులు ఉంటాయి కదా, వాటిని అన్నిటిని ఎట్లా ఓవర్కమ్ చేశారు మీరు?
సో నేను ఏషియన్ గేమ్స్లో పార్టిసిపేట్ చేశాను. ఏషియన్ గేమ్స్లో గోల్డ్ మెడల్ సాధించాను, ఏషియన్ రికార్డ్ బ్రేక్ చేశాను. నెక్స్ట్ వరల్డ్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేశాను. వరల్డ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ సాధించాను, వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేశాను. రీసెంట్గా పారా ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ సాధించాను.
సో అంటే మీరు చెప్పారు ఇందాక మాట్లాడుతున్నప్పుడు, చిన్నప్పుడు నన్ను చాలామంది హేళన చేశారని చెప్పినారు. సో ఈ హేళన చేసిన వాళ్ళందరూ ఇప్పుడు మీతో ఎలా ఉంటున్నారు? వాళ్ళందరికీ మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
నన్ను చిన్నప్పుడు అందరూ హేళన చేసిన వారు ఈరోజు నేను ఒక స్థాయిలో ఉన్నాను కాబట్టి నాకే అందరు సెల్యూట్ చేస్తున్నారు. సో నేను చెప్పాలనుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరిలో ఒక కళ అనేది ఉంటుంది. వాళ్ళ కళ అనేది బయట పెడితేనే అందరికీ అంటే తెలుస్తుంది. సో వాళ్ళ అంటే పేరెంట్స్కి కూడా తెలుస్తుంది, ఎందుకంటే మా అబ్బాయిని మా అమ్మాయిని కానీ ఈ రంగంలోకి తీసుకురావాలి అనేది. సో ఇంకోటి, నన్ను హేళన చేసిన వారికి నా సక్సెస్తో సమాధానం చెప్పాను.
ఎప్పుడైతే అర్జున అవార్డు వచ్చిందో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అభినందించారు, అట్లాగే మంత్రులు అభినందించారు. సో ఇంతమంది అభిమానం చూరగొనడం మీకు ఎట్లా ఉంది?
సో ఇంతమంది నన్ను అభిమానించడం వల్ల నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మీ ప్రయాణం మొత్తంలో మీ ఇబ్బందులు దాటడానికి మీకు సహకరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం చెప్పాలి?
నాకు ఇప్పటివరకు సాయం చేసిందంటే స్కూల్ నుంచి చూసుకుంటేనేమో స్కూల్ హెడ్ రామ్మోహన్ రావు సారు, దాని తర్వాత స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా, దాని తర్వాత రమేష్ సారు, మా పేరెంట్స్. సో ఇట్లా చాలా అంటే చాలామంది వరకు నాకు హెల్ప్ చేశారు. అంటే నాకు ఇప్పుడు సెలబ్రిటీ స్పోర్ట్స్ అని వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను thanks చెప్పాలనుకుంటున్నాను.
మొత్తంగా అటు మీకు అంటే మీ ప్రయాణంలో ఈనాడు లక్ష్య క్రీడాకారిణిగా మీరు ఉన్నారు. సో ఈ ప్రయాణంలో ఈనాడు లక్ష్య అనేది ఒక అథ్లెట్గా మీకు ఎంత మేరకు ఉపయోగపడింది మీకు?
సో ఇప్పటికీ కూడా మాకు చాలా హెల్ప్ చేస్తుంటారు లక్ష్య కానీ ఈనాడు ప్రాజెక్టు కానీ. సో ఇప్పుడు మాకు బనానా కానీ ఫ్రూట్స్ కానీ ఇస్తున్నారంటే ఇది లక్ష్య వీళ్ళు ఇవ్వడం వల్లనే. So thank you.
So మీరు ఇప్పుడు పారా ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించారు. నెక్స్ట్ మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది?
ఈసారి ఒలింపిక్స్లో నేను బ్రాంజ్ మెడల్ సాధించాను. నెక్స్ట్ వచ్చే ఒలింపిక్స్లో మన దేశానికి గోల్డ్ మెడల్ తీసుకురావాలని నేను.
ప్రభుత్వం కూడా మీకు సహకరించిందా, లేదంటే మీరు ధన్యవాదాలు చెప్పాలనుకుంటే ప్రభుత్వం తరపున మీకు అంటే స్పోర్ట్స్ అథారిటీ నుంచి మీకు ఎటువంటి ప్రోత్సాహం అందిస్తున్నారు, ఎలా ఉంది?
సో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఉన్నప్పుడైతే అక్కడ ఫుడ్, ఫ్రీ అకామిడేషన్ అన్నీ వాళ్ళే చూసుకున్నారు అక్కడ. సో ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నాకు Revanth Reddy sir group 2 job ఇచ్చారు, 500 స్క్వేర్స్ ల్యాండ్ ఇచ్చారు, ₹1 కోటి వరకు ఇచ్చారు.
ఒక చిన్న మారుమూల ప్రాంతం నుంచి ఈరోజు భారతదేశంలో ఢిల్లీకి వెళ్ళి అర్జున అవార్డు తీసుకునేటువంటి పరిస్థితి వరకు చేరుకున్నారు. ఆ అనుభూతిని ఎలా ఆస్వాదిస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం?
నా లైఫ్లో నేను ఇది ఫస్ట్ టైం నేను అర్జున అవార్డు తీసుకోబోతున్నాను కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
పారా ఒలింపిక్స్ సంబంధించి ఎవరైతే కొంచెం దివ్యాంగులు ఉంటారో వాళ్ళందరికీ, అంటే మాకు ఇది లేదు అది లేదు అని కొంచెం బాధపడుతుంటారు, వాళ్ళందరికీ మీరు చెప్పాలంటే ఏం చెప్తారు? మీరు ఇచ్చే సూచన సలహాలు ఏంటి?
సో అంటే మామూలు కూడా అంటే అలా పారా అని కాకుండా కూడా అందరితో సమానంగా చూడాలి అనేది నా ఉద్దేశం.
తన శిష్యుల్ని తీర్చిదిద్దడంలో గురువు పాత్ర అనేది అమోఘమైంది. ప్రస్తుతం దీప్తి జీవాంజీని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి కోచ్ ద్రోణాచార్య రమేష్ నాగపూరి మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, కంగ్రాచులేషన్స్ సార్, మీ ఇటు దీప్తి కానీ అటు జ్యోతి ఎర్రాజీ కానీ వీళ్ళిద్దరు కూడా మీ శిష్యురాలే. ఇద్దరికి అర్జున అవార్డు, ఇద్దరు తెలుగు వాళ్ళకి అర్జున అవార్డు రావడం ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ అప్పుడేమో దీప్తి ఒలింపిక్స్లో మన తెలుగు రాష్ట్రాలలో ఒకటే ఒక మెడల్ రెగ్యులర్ కానీ ఈసారి సో ఒలింపిక్ మెడల్ తెచ్చి మన రెండు రాష్ట్ర తెలుగు వాళ్ళని సంతోషపెట్టింది. ఇప్పుడు అర్జున అవార్డు తెచ్చి మళ్ళీ తెలుగు ప్రజలను సంతోషపెట్టింది. ఆ ప్రయాణంలో నా రోల్ కూడా ఉండడం, నేను కూడా భాగం అవడం నేను అదృష్టంగా భావిస్తున్నా, సంతోషంగా కూడా ఉంది.
సో మీ విషయాన్ని గమనిస్తే కనుక తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ ద్రోణాచార్య అవార్డు మీరే అయ్యారు కదా.
అవును.
సో ఆ ద్రోణాచార్యులు ఇప్పుడు ఇద్దరు అర్జునుల్ని తయారు చేసినట్టుగా అసలు మీ ప్రయాణం మొత్తంలో ఎంతమంది అర్జున అవార్డీస్ కానీ లేదంటే రాజీవ్ ఖేల్ రత్న కానీ ఎంతమంది ఉన్నారు సార్?
ముందు మన సాయి ఎస్టీసీ హైదరాబాద్ మన హాస్టల్ ఉంది హైదరాబాద్లో. అక్కడి నుంచి ఇప్పటివరకు నలుగురికి అర్జున అవార్డు వచ్చింది. ఫస్ట్ ఎస్ గీత, తర్వాత దూతి చంద్, ఇప్పుడు వై జ్యోతి ఉన్ను దూతి, వీళ్ళందరూ హైదరాబాద్ మన దగ్గర ట్రైనింగ్ చేసారు. ఇంకా ఇండియన్ క్యాంప్లో నేను 15 years Indian క్యాంప్తో ఉన్నాను. అక్కడ మోర్ దెన్ ఒక డజన్ అర్జున అవార్డీస్ ఉన్నారు, 5-6 పద్మశ్రీలు, 3-4 రాజీవ్ ఖేల్ రత్న. ఎందుకంటే నేను ఇండియన్ హాకీ టీమ్ తోటి కూడా ఫిట్నెస్గా పనిచేసిన మిగతా మీద. సో అర్జునాస్, పద్మశ్రీ, రాజీవ్ ఖేల్ రత్నాలు చాలామంది ఉన్నారు.
ఆ దీప్తిని ఎట్లా ట్రైన్ చేశారు? ఆమె ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి? అంటే ఆ డైట్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? ఆమె ప్లానింగ్ అంతా ఎట్లా చేస్తున్నారు సార్?
పర్టికులర్గా మనం అంటే పెద్ద కాంపిటీషన్స్ పోయేటప్పుడు ఒలింపిక్స్ ముందు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనము అటు వరల్డ్ యూరోప్ కంట్రీస్ తోటి పోటీ పడడం అంటే అంత సాధారణ విషయం కాదు. ఒలింపిక్స్ ముందే మన వరల్డ్ పారా నుంచి ఒక డాక్యుమెంటరీ టీం వచ్చింది. వాళ్ళు షూట్ చేస్తుంటే నేను ఒలింపిక్స్ వద్దు, ముందు వద్దు, నేను ఫోకస్ చేయాలి. లేదండి, మన ఈ T20 కేటగిరీలో ఇంతవరకు ఏషియా నుంచి మెడల్ తీసుకొచ్చింది దీప్తి ఒక్కతేనంట. అందుకే వాళ్ళు లైమ్ లైట్ హైలైట్ చేయాలనుకున్నారు. ఎందుకంటే ఇంతకుముందు అంతా ఈ కేటగిరీలో యూరోపియన్సే గెలిచేవారంట. సో అందుకని ఇప్పుడు యూక్రెయిన్ కానీ USA, Turkey వీళ్ళందరూ ఈ కంట్రీస్ నుంచి పోటీ పడాల్సి వచ్చింది. అందుకని మేము లాస్ట్ 3 months ఒక అబ్బాయిని న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ని న్యూట్రిషన్ ఎక్స్పర్ట్గా పెట్టాము, లక్ష్మణ్ అని. అతని అన్ని ప్రిపేర్ తీసుకొచ్చి ఏ టైంకు జ్యూస్ ఇవ్వాలి, ఏ టైంకి ఏమి ఇవ్వాలి అన్నీ అతనే చూసుకున్నాడు. అదేవిధంగా మా టీం ఉండేది, లక్ష్మణ్ అని, ముదులా అని అసిస్టెంట్, వాళ్ళు ఏమేమి కావాలి అన్నీ. ఇంకోటి ఏంటంటే లాస్ట్ 4 weeks మేము గాడియంలో చేసాం. ఎందుకంటే అక్కడ సాయంత్రం మండే హీట్స్ ఉండే, ట్యూస్డే ఫైనల్స్ ఉండే. సో ఎవ్రీ మండే ట్యూస్డే 7 o'clock తర్వాత లైట్లు వస్తాయి కదా, అందుకని ఇక్కడ వచ్చి మండే ట్యూస్డే ఇక్కడ 7 o'clock తర్వాత వచ్చి ఇక్కడ లైట్లు వేయించి ట్రైనింగ్ చేసాం. సో దానికి ఆ 4 వారాలు అలవాటు కావడానికి. సో అదేవిధంగా ఎప్పుడు సురేష్ అని మన ట్రావెల్ కోచ్ ఉంటాడు, ఎందుకంటే తనకి ఏం తెలియదు అన్ని. సో తన దగ్గర ఉండి మెయిన్ ఏంటంటే తనని ఒక చిన్న పిల్లోడిలాగా చిన్న పాపలాగా చూసుకోవాలి, ఎక్కువ కన్ఫ్యూజన్ చేయొద్దు. తనకు ఎలా చేస్తావు అంటే ఇలా, ఎలా చేస్తావు అడగాలి, అడిగి ఇట్లా చేస్తా అంటే అట్లా అంతే.
దీప్తిని మీరు ఫస్ట్ టైం ఎప్పుడు ఎక్కడ గుర్తించారు, ఎట్లా గుర్తించారు, గుర్తించిన తర్వాత ఇక్కడ వరకు ప్రయాణం ఎట్లా సాగింది?
ఫస్ట్ మేము అక్కడ లోకల్ లెవెల్లో కాంపిటీషన్ చేస్తా అంటే చూసాము. చూసిన తర్వాత ఈ అమ్మాయి ఇలా మనకున్న ఎక్స్పీరియన్స్, ఎందుకంటే 4-5 ఒలింపిక్స్ మేము, వరల్డ్ ఛాంపియన్షిప్స్ మేము చాలా ప్రపంచం తిరిగినాం కాబట్టి నాలెడ్జ్ ఉంది కాబట్టి అరే ఈ అమ్మాయిలో మంచి అంటే స్ట్రాంగ్ ఉంది, స్పీడ్ ఉంది, అమ్మాయి పనికొస్తుందని నేను వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పిన. ఇట్లా హైదరాబాద్లో Sports Authority of India hostel ఉంది, అక్కడ ఫ్రీ అకామిడేషన్ ఫ్రీ ఫుడ్ ఇస్తారు, పంపించము. వాళ్ళు అన్నారు సార్ మాకు, మేము వాళ్ళు ఏది వ్యవసాయ కూలీలు కదా, అదే చెప్పారు, మాకు అంత డబ్బులు లేవు సార్, అక్కడ దాకా తీసుకొచ్చి దింపలేము అని అంటే ఇక సరే బస్ అన్న ఎక్కియండి అని బస్ ఎక్కించి కండక్టర్ ఫోన్ చేసిన అన్నట్టు ఎక్కడ దాకా వచ్చినంటే గన్పూర్ దాకా వచ్చినాము, ఆలేరు అట్లా వచ్చి హైదరాబాద్లో బస్ స్టాండ్లో దిగినాక శ్రీధర్ బాబు అని మన అసిస్టెంట్ కోచ్ ఉండే, ఆయన స్కూటర్ మీద వెళ్ళి తీసుకొని వచ్చి మన హాస్టల్లో జాయిన్ చేయించినాం. ఆయన తర్వాత ఒక 5-6 నెలల తర్వాత ఏంటంటే ఆమె మిగతా అమ్మాయిలాగా రెస్పాన్స్ అవ్వట్లేదు, తొందరగా క్విక్గా రెస్పాన్స్ కానీ ఎక్సర్సైజ్ తొందరగా నేర్చుకుని అలా. తర్వాత గోపిచంద్ ఎప్పుడు మనకి సపోర్ట్ కూడా ఆయన చూసి చెప్పాడు, నాకు రెస్పాన్స్ అంత లేదు కదా, ఎందుకు ఒకసారి టెస్ట్ చేపియండి అని. సో ఆ విధంగా మేము National Institute of Mentally Retarded మన బోయిన్పల్లి సికింద్రాబాద్లో ఉంది, అక్కడ మేము టెస్ట్లు చేపిస్తే 3 రోజులు టెస్ట్ చేసినాం కనుక ఆమె she is got a mentally impairment, అంటే మెంటల్గా ఎదుగుదల తక్కువ ఉంది, ఐక్యూ లెవెల్ తక్కువ ఉంది అని అంటే ఇక మనకు అప్పుడు ఏం చేసినామంటే మేము పారా స్పోర్ట్స్లో ఈ కేటగిరీ ఉంది, T20 అంటారు దాన్ని.
తక్కువగా ఉంది.
సో అప్పుడు ఫస్ట్ నేషనల్స్ మేము భువనేశ్వర్ వెళ్ళాము. ఈ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎందుకంటే డాక్యుమెంట్స్ చూపించాలి వాళ్ళకి. డాక్యుమెంట్ చూపిస్తే నేషనల్ అలో చేశారు. నేషనల్లో ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ ఇన్ ఫస్ట్ టైం నేషనల్లో ఫస్ట్ వచ్చింది, రికార్డ్ చేసింది. చేసిన తర్వాత ఏంటంటే ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్స్ ఉంటే తప్ప మనం ఇంటర్నేషనల్కి ఎలిజిబుల్ కాము. ప్లస్ అప్పుడు మొరాకో కంట్రీలో ఒక కాంపిటీషన్ ఉన్నది, ఆస్ట్రేలియా. అప్పుడు మాకు చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే డబ్బులు ఎవరు లేరు. అప్పుడు పారా తెలంగాణ అసోసియేషన్ కానీ, వాళ్ళు ఇండియన్ పారా అసోసియేషన్ గవర్నమెంట్ కానీ అప్పుడు ఏమైనా ఎవరు గుర్తుపట్టరు కదా, ఎవరిని అడిగినా ఏం లేవు. సో అప్పుడు మన వెల్ విషర్స్ కానీ, మన ఆర్డిఎఫ్ స్కూలు, గోపిచంద్, ఈనాడు, ఇప్పుడు ఈనాడు లక్ష ఇప్పటికి కూడా సపోర్ట్ గోపిచంద్, ఈనాడు లక్ష, వీళ్ళందరూ దాతలతో తీసుకొని మనం మొరాకోను ఆస్ట్రేలియా పోయినాం. అక్కడ మళ్ళీ ఆమెతో పాటు ఒక కోచ్ని కూడా పంపించాలి, ఆ ఎక్స్పెన్సెస్ కూడా. సో కొన్ని లక్షల మీద ఉండింది. కానీ ఆమె అదృష్టం ఏంటంటే ఎవరిని అడిగినా నో అనలేదు. సో వాళ్ళందరూ సాయంతో వెళ్ళినాం. 2 ప్లేస్లలో క్లాసిఫికేషన్ వచ్చింది, మెడల్స్ కూడా వచ్చినాయి. సో దాని తర్వాత ఏషియన్ గేమ్స్కి ఎలిజిబుల్ అయింది. First in first Asian Games ఉన్న వరల్డ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ విత్ రికార్డ్. దాని తర్వాత రీసెంట్గా పారా ఒలింపిక్స్లో ఫస్ట్ గర్ల్ ఫ్రమ్ ఇండియా కేటగిరీలో బ్రాంచ్. సో ఈ విధంగా తన ప్రయాణం జరిగింది.
సో ఇప్పుడు దీప్తికి సంబంధించి భవిష్యత్తులో ఆమెను ఏ స్థాయిలో నిలబెట్టబోతున్నారు సార్? మరి అందుకోసం ఎటువంటి ప్రణాళికలతో సిద్ధమవుతున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ తనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి ప్రోత్సాహం ఇచ్చారు. కార్పొరేట్ హౌసెస్ కూడా మనకి ఇప్పుడు సపోర్ట్గా ఉన్నాయి. ఈ సపోర్ట్ తోటి తప్పకుండా ఫ్యూచర్లో తను మిరాకిల్స్ చేస్తుందని మనం ఊహించవచ్చు. ఇక్కడ ఈ తన ప్రయాణంలోనే నేను చెప్పేది ఒకటే అందరికీ, అంటే ఈ ప్రయాణంలో నేను నేర్చుకున్నది ఏంటంటే కొంతమంది పిల్లలు ధనవంతులుగా పుట్టచ్చు, కొంతమంది పిల్లలు పేదవాళ్ళుగా పుట్టచ్చు, కానీ ఏ పిల్లోడు ఏ పిల్ల టాలెంట్ లేకుంటే ఈ భూమి మీదకి రారు. సో వాళ్ళలో ఉన్న ప్రతిభను గుర్తించి ఆ రంగంలో తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ గవర్నమెంట్ కానీ ప్రోత్సహిస్తే ప్రతి పిల్లోడు దూతిలాగా వాళ్ళ వాళ్ళ రంగంలో సక్సెస్ అవుతారు అనేది నా message.
Thank you sir, thank you so much. So ఇవి మొత్తంగా కోచ్ రమేష్తో పాటు ఆ దీప్తి జీవాంజీ చెప్తున్నటువంటి విషయాలు. ప్రతి ఒక్కరిలో వైయక్తికంగా ఉన్నటువంటి టాలెంట్ను గుర్తిస్తే ఖచ్చితంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తమదైన శైలిలో రాణించగలరని చెప్తున్నారు. అట్లాగే దీప్తికి సంబంధించి ఒలింపిక్స్లో పతకం సాధించడమే దేశానికి గర్వకారణంగా నిలవడమే లక్ష్యమని చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో శివరామకృష్ణ, ETV news, Hyderabad.